అందరికీ నమస్కారం. Welcome to AV Gorgeous Kitchen. ఈరోజు ఈ వీడియోలో butterscotch ఐస్ క్రీమ్ను ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ AV Gorgeous Kitchen YouTube ఛానల్ని Subscribe చేసుకోండి. Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. butterscotch ఐస్ క్రీమ్ను తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకోవాలి. నేను హాఫ్ లీటర్ పాల కొలత చెప్తున్నాను. పాలు ఫుల్ క్రీమ్ మిల్క్ అయి ఉండాలి. పాలు వేడవుతూ ఉండగా మనము ఒక గిన్నెలో చల్లటి పాలను ఒక 3 స్పూన్స్ వరకు తీసుకొని ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ను అందులో వేసి ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన పాలు మరుగుతున్నాయి కదా, ఇందులో ఒక కప్పు పంచదారను వేయాలి. పంచదార కరిగే వరకు కలుపుతూ ఉండాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మరుగుతున్నటువంటి పాలలో వేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుతూ ఉండాలి. పాలు అనేవి క్రీమీ టెక్స్చర్ వరకు ఆ విధంగా కలుపుతూనే ఉండాలి. పాలు ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. పాలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి తీసుకొని బాగా మిక్సీ పట్టాలి. ఈ విధంగా బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లోకి ఈ మిశ్రమాన్ని తీసుకొని మూతను పెట్టి 7 గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈలోపు మనం butterscotch ఐస్ క్రీమ్లోకి క్యారమెల్ను ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక గిన్నెలో ఒక బౌల్ పంచదారను తీసుకోవాలి. అది పూర్తిగా కరిగిన తర్వాత ఒక butter క్యూబ్ను వేసి కలుపుతూ ఉండాలి. మిశ్రమం అనేది ఈ విధంగా ఈ టెక్స్చర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసి ఆ మిశ్రమాన్ని పూర్తిగా ఈ ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. దీన్ని ఒక కవర్లో పెట్టి పూరీల కోల ఉంటుంది కదా, పూరీలు చేసుకునే కోల, చపాతీ చేసుకునే కోల, దాంతో చిన్న చిన్న ముక్కలుగా అయ్యే వరకు చేసుకోవాలి. మనకు క్యారమిల్ ఈ విధంగా తయారవుతుంది. ఇలా తయారైన క్యారమిల్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి మన ఐస్ క్రీమ్ను చూస్తే 7 అవర్స్ అయింది కదా, ఐస్ క్రీమ్ తయారైందండి. ఇప్పుడు దీన్ని మరలా ఒకసారి మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి వేసి మరలా ఒకసారి మిక్సీ పట్టాలి. ఈ విధంగా బాగా బుడగలు వచ్చే వరకు మిక్సీ పట్టుకున్న తర్వాత మిశ్రమాన్ని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసి మనం తయారు చేసుకున్నటువంటి క్యారమెల్ని కూడా ఈ మిక్చర్లో వేయాలి. వేసి అంతా ఒకసారి కలిపి పైనుండి డెకరేట్ లాగా మరలా ఒకసారి క్యారమెల్ని వేసి డెకరేట్ చేసుకోవాలి. చేసుకొని పైన ఒక కవర్ని కానీ లేదా సిల్వర్ పేపర్ని కానీ పెట్టి దానిపైన ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్ యొక్క లిడ్ను పెట్టి క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసి మళ్ళీ ఒక 7 అవర్స్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈ విధంగా 2 సార్లు మిక్సీ పెట్టడం వల్ల ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, 7 అవర్స్ తర్వాత మన butterscotch ఐస్ క్రీమ్ ఎలా తయారైందో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని Subscribe చేసుకోండి. Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.